Nandyal న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. యోగాంధ్ర కార్యక్రమానికి పకడ్బందీ ఏర్పాట్లు చేయండి. జిల్లా వ్యాప్తంగా ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది యోగాంధ్రలో భాగస్వామ్యం కావాలన్న జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా. నంద్యాలలో కింగ్ కేఫ్ హోటల్లో దొంగల హల్చల్. నగదు, చక్కెర, బెల్లం, సిగరెట్ ప్యాకెట్లు చోరీ. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. రాత్రిపూట గస్తీ పెంచండన్న హోటల్ యజమాని పురుషోత్తం వెల్లడి. నంద్యాలలో జొన్న సాగు చేసిన రైతుల నుంచి జొన్నలు కొనుగోలు చేసినట్టు పొగాకు రైతుల నుంచి పొగాకు కొనుగోలు చేయాలి. జిల్లా కలెక్టర్కు వినతి. సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథ రామరెడ్డి. సిఆర్పి భవానీపై దాడి చేసిన సిఓ లక్ష్మీకుమారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి, లేదంటే విధులు బహిష్కరిస్తాం, మరింత ఆందోళన చేస్తాం అన్న సిఐటియు డిమాండ్. నంద్యాలలో రెవెన్యూ డే వేడుకలు. కామ్రేడ్ సుధాకర్ ప్రసాద్ పూలమాలలు వేసి ఘనంగా వేడుకలు నిర్వహించిన రెవెన్యూ అసోసియేషన్ నాయకులు. నంద్యాల నలంద జూనియర్ కాలేజ్ విద్యార్థినులకు మహిళా చట్టాలు, చైల్డ్ మ్యారేజ్, శక్తి యాప్పై అవగాహన జరిపించిన సిఐ జయరాం. నంద్యాల ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని కోరుతూ కార్మిక సంఘాల రాస్తారోకో. కార్మికులను విస్మరిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పతనం ఖాయమని హెచ్చరిక. Nandyal State Bank of India డెబ్బైవ వార్షికోత్సవం. స్టాఫ్ యూనియన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. నంద్యాల మార్కెట్ యార్డులో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని జిల్లా వ్యాప్తంగా నిర్వహించే యోగా ఆంధ్ర కార్యక్రమాలకు పకడ్బందీ ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి శుక్రవారం సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు. జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాలు, మండలాలు, మున్సిపల్ పట్టణ ప్రాంతాలలో నాలుగు వేల ఆరు వందల నలభై నాలుగు ప్రదేశాలలో యోగాంధ్ర కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. జిల్లాల్లో ఇరవై లక్షల మంది జనాభా ఉండగా ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది వరకు యోగాంధ్ర యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొని ప్రతిరోజు యోగాను దినచర్యగా భావించి దైనందిన కార్యక్రమంలో భాగం చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. శనివారం నంద్యాల పట్టణంలోనే టెక్కే మార్కెట్ యార్డులో ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు నిర్వహించే యోగాంధ్ర కార్యక్రమంలో దాదాపు ఐదు వేల మంది పాల్గొంటున్నారని, ఇందుకు తగ్గ ఏర్పాట్లు చేయాలని మున్సిపల్ కమిషనర్ను కలెక్టర్ ఆదేశించారు. మార్కెట్ యార్డులో ఐదు వేదికలతో పాటు గ్రిడ్స్, పారిశుద్ధ్యం, తాత్కాలిక టాయిలెట్స్, ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. యోగా కార్యక్రమానికి హాజరయ్యే వారికి టీషర్ట్స్, క్యాప్స్ సరఫరా చేయాలని ఈఈ are and B, జిల్లా పర్యాటక అధికారి, మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. విశాఖపట్నంలో ప్రధానమంత్రి పాల్గొనే కార్యక్రమాన్ని లైవ్ లింక్ ఇవ్వడం జరుగుతుందని, ఇందుకోసం ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్ కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమానికి హాజరయ్యే సాధకులకు త్రాగునీరు, అల్పాహారం అందించేందుకు వీలుగా ఏర్పాట్లు చేసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. యోగా జరిగే ప్రాంతంలో వైద్య శిబిరాలను ఏర్పాటు చేయాలని డిఎంహెచ్ఓ ఆదేశించారు. గ్రిడ్కు యాభై మంది చొప్పున రెండు వేల మందికి గ్రిడ్స్ ఏర్పాటు చేసుకునేలా డిఆర్ఏ పీడీని కలెక్టర్ ఆదేశించారు. యాభై మంది ఎన్సీసీ, మరో యాభై మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్లను డిప్యూటీ చేయాల్సిందిగా సంబంధిత కమాండెంట్లను ఆదేశించారు. దివ్యాంగులకు ఒక ప్రత్యేక గ్రిడ్ ఏర్పాటు చేయాలని విభిన్న ప్రతిభావంతుల సంక్షేమాధికారిని ఆదేశించారు. నంద్యాల పద్మావతి నగర్లో కింగ్ కేఫ్ హోటల్లో దొంగలు హల్చల్ చేశారు. ఇరవై ఐదు వేల నగదు, చక్కెర, బెల్లం, సిగరెట్ ప్యాకెట్లు చోరీకి గురి కావడంతో పోలీస్ స్టేషన్కు పరుగులు తీసిన యజమాని పురుషోత్తం వివరాలు కలిసే నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో కింగ్ కేఫ్ హోటల్లో చోరీ చేసేందుకు అర్ధరాత్రి సమయంలో వెళ్ళాడు. హోటల్కు అడుగుపెట్టిన తర్వాత ఆ దొంగ నేరుగా వంటగదికి వెళ్ళగా అతనికి చక్కెర, బెల్లం, కాపు పొడి కనిపించాయి. క్యాష్ కౌంటర్లో డబ్బులు, సిగరెట్ ప్యాకెట్లు, చక్కెర, బెల్లం చోరీ చేశాడు. దొంగ లోపలికి రాగానే ముందుగా తెలివిగా సీసీ కెమెరాల రికార్డు కాకుండా కరెంటు సప్లైను ఆఫ్ చేశాడు. అంతలోనే తను వచ్చిన పనిని ముగించుకొని వెళ్ళాడు. హోటల్ యజమాని పురుషోత్తం హోటల్కి రాగానే చల్లా చెదరంగా పడి ఉండడంతో చూసి దొంగలు పడ్డారని గమనించి వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసడం జరిగిందని, నంద్యాల నడిబొడ్డులో ఉన్న పద్మావతి నగర్ ప్రధాన సెంటర్లో హోటల్లో అర్ధరాత్రి దొంగలు పడ్డారని, మావి చిన్న బతుకులు, పోలీస్ అధికారులు చోరీ జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
నన్
మీ పేరు?
పురుషోత్తం.
ఏం జరిగింది అసలు విషయం?
అదే నైట్ దొంగతనం జరిగింది సార్. ఇట్లా రాత్రి ఒంటి గంట యాభై నిమిషాల తర్వాత నిమిషాలకి మొత్తము తాళాలన్నీ పలగొట్టి బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాడు. బ్యాక్ సైడ్ నుంచి వచ్చి మొత్తం ఓపెన్ చేసి, లాక్ ఓపెన్ చేసి అమౌంట్ తీసుకున్నాడు. పదహైదు వేలు క్యాష్ పోయింది. ఫస్ట్ రోజు పదివేలు పోయింది. మళ్ళీ త్రీ డేస్ బ్యాక్ ఇచ్చి, త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ పదహైదు వేలు అమౌంట్ తీసుకొని వెళ్ళిపోయాడు. సిగరెట్స్ కూడా పోయినాయి. దాంట్లో సిగరెట్స్ మొత్తం డబ్బు, క్యాష్ అంతా నగదు వచ్చేసి పదహైదు వేలు. మీ సీసీ కెమెరా వచ్చేసి ఆఫ్ చేసినాడు. మెయిన్ మెయిన్ సర్కిల్లో మెయిన్గా ఆఫ్ చేసి దొంగతనానికి పాల్పడినాడు. దయచేసి పోలీస్ వారు నిఘా ఉంచాలని కోరుకుంటున్నాను.
నంద్యాలలో జొన్న సాగు చేస్తున్న రైతుల నుంచి జొన్నలు కొనుగోలు చేసినట్టు పొగాకు రైతుల నుంచి పొగాకు కొనుగోళ్లను తక్షణం చేపట్టాలని రాయలసీమ సాగునీటి సాధనా సమితి అధ్యక్షులు బొజ్జ దశరథ రామారెడ్డి జిల్లా కలెక్టర్ రాజకుమారికి విజ్ఞప్తి చేశారు. శుక్రవారం నంద్యాల జిల్లా కేంద్రంలో పొగాకు రైతులతో కలిసి ఆయన కలెక్టర్కు రైతుల ఇబ్బందులను వివరించారు. రైతుల వద్ద ఉన్న పొగాకు కొనుగోలు చేపట్టకపోతే రైతులు, కౌలు రైతుల పరిస్థితి దయనీయంగా మారుతుందని బొజ్జ కలెక్టర్కు చెప్పారు. ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుని నంద్యాల జిల్లా రైతులను ఆదుకోవాలని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారిని రాయలసీమ సాగునీటి సాధనా సమితి అధ్యక్షులు బొజ్జ దశరథ రామిరెడ్డి కోరారు. నంద్యాల జిల్లాలో పొగాకు పంట సాగుబడి ఆరు దశాబ్దాలుగా జరుగుతూనే ఉంది. పొగాకు పంటను వివిధ కంపెనీలు నంద్యాల, ఓర్వకల్లు, చిలకలూరిపేట తదితర కేంద్రాలలో కొనుగోలును కొనసాగిస్తున్నాయి. కంపెనీలు రాతపూర్వకంగా, మౌఖికంగా చేసుకున్న ఒప్పందాల ప్రకారమే కాకుండా వ్యవస్థీకృతం కాని ఏజెంట్ల ద్వారా కూడా పొగాకు కొనుగోలు దశాబ్ద కాలంగా కొనసాగిస్తూనే ఉన్నాయని, ఈ విధానం ప్రకారమే నంద్యాల జిల్లాలో రైతులు ప్రధానంగా కేఎఫ్సి రకం పొగాకు సాగు చేయడం జరిగిందని ఆయన వివరించారు. గతంలో అనేక దశాబ్దాలుగా కొనుగోలు చేస్తున్న కంపెనీలు ఈ సంవత్సరం రైతులు పండించిన పొగాకు కొనుగోలుపై ఆసక్తి చూపడం లేదని తెలిపారు. పొగాకు కొనుగోలు జరగక రైతులు సుమారు అరవై కోట్ల రూపాయల వరకు నష్టపోయే అవకాశం ఉందని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జ దశరథ రామిరెడ్డి చెప్పారు. పొగాకు పంట కొనుగోలుపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరారు.
అన్నగారిని పిలిచి పిలిచిన పట్టిన వస్తాను మీ వెంట అని వచ్చినారు. వారికి ధన్యవాదాలు. ఆ విధంగానే మా పొగాకును కొనుగోలు చేయాలని కోరుతున్నాను.
బొజ్జ దశరథరామరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. నంద్యాల జిల్లాలో, అంటే పాత కర్నూలు జిల్లాలో దాదాపుగా ఆరు దశాబ్దాలుగా పొగాకు పంట ఇక్కడ పండిస్తూ ఉన్నారు. ఇది పొగాకు కంపెనీలు బలవంతంగా ఈ రైతులకు అలవాటు చేసి ఈ పంటను తీసుకొచ్చారు. ఆ పరంపర కొనసాగుతూనే ఉంది. అయితే గతంలో ఒక దశాబ్ద కాలం కింద పర్మిట్లు ఇచ్చేవాళ్ళు. ఈ పది సంవత్సరాలుగా పర్మిట్లు అని చెప్తున్నారు, కానీ అంతకుముందు సంవత్సరం వేసిన వాళ్ళకు ఎలాంటి సంతకాలు లేకుండా, ఒప్పందాలు లేకుండానే కొనుగోలు చేయడం, లేదా వాళ్ళ ఏజెంట్ల ద్వారా కొనుగోలు చేయడం ఒక పరంపర జరుగుతూనే ఉంది. అదేవిధంగానే గత నాలుగైదు సంవత్సరాలు కూడా విపరీతమైన ధరలకు కూడా పొగాకును కొనడం జరిగింది. అదే ఉద్దేశంతోనే రైతులు కూడా పొగాకులో నాలుగు డబ్బులు వస్తున్నాయి అన్నట్టుగా పంటలు వేసుకున్నారు. అయితే ఈ సంవత్సరం ఆ కంపెనీలు కానీ, వాళ్ళ అనార్గనైజ్డ్గా ఉన్న ఏజెంట్లు కానీ కొనకుండా దీన్ని దాటివేసిన పరిస్థితి ఈరోజు కనపడుతూ ఉంది. నంద్యాల జిల్లాలో ఈరోజు సుమారుగా నలభై వేల క్వింటాళ్ల కేఎఫ్సి రకం పొగ పొగాకు, అంటే ఇది అందరు చర్చిస్తున్నారు కానీ ఈ అంశమే చర్చకు రావడం లేదు రాష్ట్ర స్థాయిలో కూడా. నంద్యాల జిల్లాలో నలభై వేల క్వింటాళ్ల అన్సోల్డ్ పొగాకు ఈరోజు నంద్యాల మండలంలో, అదేవిధంగా బండాత్మకూరు మండలంలో, గడివేముల మండలంలో, వెలుగోడు మండలంలో ఈ ప్రాంతాలంతా కూడా ఉండిపోయింది. ఆ పొగాకు దాదాపు అరవై కోట్ల రూపాయల విలువ చేసే పొగాకు ఈరోజు ఉండిపోయింది. ప్రధానంగా ఈ పొగాకు కూడా అంత కౌలు రైతులే పండిస్తున్నారు. ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కౌలుకు తీసుకుని పంటలు పండించుకుంటున్న వైనం ఒకటైతే, ఈ పొగాకు ఎప్పుడో ఫిబ్రవరి నెలలే అయిపోవాల్సింది ఈరోజు జూన్ నెల వచ్చినా కూడా పంట పొలాల్లో ఎలాంటి రక్షణ లేకుండా కేవలం ఒక టార్పాలిన్ లాంటిదో ప్లాస్టిక్ కవర్లు వేసుకొని పెట్టుకున్న వైనం ఈరోజు కనపడుతోంది. వర్షాలు తొలకర్లు మొదటే స్టార్ట్ అయినాయి, గాళ్ళు విపరీతమైన గాళ్ళు ఉన్నాయి. దాన్ని రక్షించుకోవడం ఒక బాధ్యత, ఒక బాధ అయితే వచ్చే సంవత్సరానికి పంట పొలాలను తయారు చేసుకోవడానికి కూడా దాన్ని క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెచ్చిన అప్పులు కట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే సంవత్సరానికి పంటలు కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు ఈ కేఎఫ్సి రకం అనేది నా దృష్టికే రాలేదు, ఇది దీని మీద తప్పకుండా నేను స్పందిస్తాము, దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామని చెప్పి చాలా సానుకూలంగా మేడం గారు స్పందించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అంశాన్ని అత్యంత త్వరగా ఒక వారం రోజుల్లోపుగా రైతుల దగ్గర నుండి అంతా మొత్తం స్టాక్ కొనుగోలు చేయేలాగా చేయాలని చెప్తే నేను పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తాను. వారికి అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా జిల్లా వ్యవసాయ అధికారి గారు కూడా ఈ విషయాన్ని అంతా కూడా క్షుణ్ణంగా రిపోర్ట్ చేస్తామని చెప్పారు. గవర్నమెంట్ కూడా రిపోర్ట్ చేస్తామన్నారు కలెక్టర్ గారి ద్వారా. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికైనా సరే ఈ రోజు కర్నూలు జిల్లాలో ఉన్న అన్ని పంటల రైతులు నాశనం అయిపోయారు. జొన్న పంట రైతు దగ్గర నుండి పత్తి పంట, మిరప పంట, శనగ, కందిలో, మినుముల్లో కూడా ధర లేకపోవడము లేదా పంట లేకపోవడంతో నాశనం అయిపోయిన పరిస్థితుల్లో మిగిలిన ఒక పంట చివరిగా ఈ రోజు పొలాల్లో కూడా ఎవరికి అమ్ముకోలేని పరిస్థితి, దెబ్బలు వేసుకునే పరిస్థితి దాంట్లో రక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రభుత్వం కూడా కంపెనీలు కొనుగోలు చేయకపోతే ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దీనికి సానుకూల నిర్ణయం వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. Thank you.
Nandyal RP Bhavani పైన దురుసుగా ప్రవర్తించి ఇబ్బందులకు గురి చేసిన ఆర్పీ షేక్ హరమతు బీను ముప్పై వేలు ఇవ్వాలని, లేకుంటే విధుల నుంచి తొలగిస్తానని బెదిరించిన సిఓ లక్ష్మీకుమారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సిఐటియు నేతలు Nandyal municipal chairperson Mahaboob Nisa, MEPMA C M A శోభకు వినతిపత్రం అందజేశారు. బాధ్యులపై చర్యలు తీసుకోకపోతే విధులు బహిష్కరిస్తామని, ఆందోళనను తీవ్రతరం చేస్తామని సిఐటియు నాయకులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు సుజాత, హైమావతిలతో పాటు ఆర్పీలు ప్రసన్న కుమారి, సులోచన, సత్యవతి, సువర్ణ, మాధవి, జ్యోతి, అరుణ, పుష్పలత, రహమాద్ బి, భవానీ, అనిత, మహేశ్వరి మంది సిఐఆర్పీలు పాల్గొన్నారు.
కూర్చొని పని చేయలేదు అంటే ఏం చేస్తాం చెప్పండి? మాకు టైం ఇస్తే మేము చేయగలుగుతాము. కానీ అన్నీ చేసి.
నా పేరు షేక్ రహమత్ బి. నేను పదహైదవ వార్డులో ప్రశాంతి ఎస్ఎల్ఎఫ్కి ఆర్పీగా పనిచేస్తున్నాను. నాకు మా సిఓ లక్ష్మీ కుమారి గారు ముప్పై వేలు అప్పు అప్పు ముప్పై వేల రూపాయలు డబ్బులు అడగడం అయ్యింది. నా దగ్గర లేవు మేడం, నాకు నలుగురు పిల్లలు, వాళ్ళని సాకోవడమే నాకు ఎక్కువ అయిపోయింది, నేను ఎక్కడి నుంచి తెచ్చిస్తాను అంటే సరే అని పెట్టేసి మళ్ళీ మరుసటి రోజు నుంచి మా మాకు సంబంధించిన పదహైదు మంది ఆర్పీలలో ఏమన్నారు, మీరు డబ్బులు అయితే నాకు ఇవ్వట్లేదు కాబట్టి నేను మనసులో పెట్టుకొని మిమ్మల్ని నలుస్తాను తప్ప బయటకైతే నేను చెప్పను అన్నారు. అన్నట్లనే మాకు ఆర్పీలకు అందరికీ మీటింగ్ పెట్టినారు. కమిషనర్ సార్ ఫస్ట్ వచ్చినారు కదా అనేసి ఇక్కడ పెట్టినారు. పెడితే అరవై మంది ఆర్పీలు, ఐదు సిఓలు, ఒక సీఎంఎం ఉండగా వాళ్ళ ముందర నేను చేసిన ప- పనిని జీరో పర్సెంటేజ్ చేసింది ఆ పాప అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు నేను నోరుప్పి అందరి ముందర చెప్పినాను, మేడం మీకు నేను ముప్పై వేలు ఇవ్వనందుకు.
పడడం అంటే ఒక రకంగా చున్నీని గొంతుకు వేయడము, ఎంట్రుకలు పట్టుకొని విరచడము, తర్వాత చేయిని కూడా విరగొట్టడం అనేటువంటిది చాలా దుర్మార్గంగా కర్కశంగా ఆమె ఆమె పైన దాడి చేయడం జరిగింది. ఇంతటితో ఆగకుండా మీరు ఎవరైనా కానీ నా మీదకి వచ్చినారంటే ఖచ్చితంగా మీ అంతు చూస్తానని చెప్పేసి కూడా ఆర్పీలందరినీ బెదిరించింది. ఇది సాక్షాత్తు సీఎంఎం గారికి తెలుసు, అయినా కూడా నాకు ఏ విధంగానూ తెలియదని చెప్పేసి ఆమె చెప్పడం అనేటువంటిది కొసమెరుపు. అంటే చిన్నపాటి ఉద్యోగులకు అనుకూలంగా ఉండకుండా ఖచ్చితంగా కింద పనిచేసేటువంటి సీఓలకే అనుకూలంగా వ్యవహరించడము సరైనది కాదు. ఈ ఈ సమస్య అంతా మెప్మా పీడీ గారికి కూడా తెలుసు, విచారించింది. తప్పు సీఓ గారిది ఉంది కాబట్టి ఆమె కూడా ఏమాత్రం చర్యలు తీసుకోకుండా వెళ్ళినారు. ఇప్పటికైనా కానీ ఆర్పీల జోలికి వస్తే సహించేది లేదు. ఆర్పీలకు న్యాయం జరుగుకుంటే ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికైనా కానీ మెప్మా డైరెక్టర్ గారికైనా కానీ దృష్టికి తీసుకువెళ్తాము. శివ లక్ష్మీ కుమారి పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి ఈరోజు సీఎంఎం గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
నంద్యాల జిల్లా రెవెన్యూ కార్యవర్గం ఆధ్వర్యంలో రెవెన్యూ డే సందర్భంగా రెవెన్యూ అధికారులు ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక రెవెన్యూ కార్యాలయం ఆవరణంలో రెవెన్యూ డే సందర్భంగా రెవెన్యూ భవన్ నంద్యాల నందు కామ్రేడ్ శ్రీతోట సుధాకర ప్రసాద్ విగ్రహానికి పూలమాలతో సత్కరించిన నంద్యాల జిల్లా రెవెన్యూ అధికారులు, సిబ్బంది అనంతరం ఏపీఆర్ఎస్ఏ జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేసి రెవెన్యూ డే వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రెవెన్యూ అంటేనే ఒక కీలకమని, భూమికి ఉన్న విలువ ఎక్కడా లేదని, గతంలో భూమికి పన్ను వేసే వాళ్ళమై ఇప్పుడు ఏ పని చేయాలని రెవెన్యూ అధికారులు లేనిదే పని జరగడం లేదని, కీలకం రెవెన్యూ అని, రెవెన్యూ ఉద్యోగుల కోసం పాటుపడి పోరాడిన నాయకుడు తోట సుధాకర్ ప్రసాద్ అని, తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో వాళ్ళ విగ్రహం ఏర్పాటు జరిగిందని, ఈ రోజు రెవెన్యూ డే సందర్భంగా ఆయన పూలమాల వేసి ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అసోసియేషన్ నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రెవెన్యూ ఎంప్లాయీస్ అందరికీ రెవెన్యూ డే సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు మనం రెవెన్యూ డే జరుపుకుంటామంటే ఇది ఈ రోజు కాదు, ఎప్పుడో పాతకాలం నుంచి, అంటే బ్రిటిష్ కాలం నుంచి, ఇంకా దానికంటే ముందు రాజులు చక్రవర్తుల కాలం నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ పకడ్బందీగా పనిచేసినందుకే ఈ రోజు కూడా ఉంది. భూమి ఉన్నంతకాలం రెవెన్యూ ఉంటుంది కాబట్టి అందరూ రెవెన్యూ మీదే కన్నేసి ఉంటారు. అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎన్నో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. రెవెన్యూ పద్ధతి, జమీందార్ పద్ధతి అని ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. అయితే పన్ను అప్పుడు ప్రధాన ఆదాయం ఒకటే, పూర్వము భూమి నుండి వచ్చే పన్నే ప్రధాన ఆదాయంగా ఉండింది కనుక భూమికి అంత ప్రాధాన్యత ఉంది. రాను రాను ప్రభుత్వాలు అనేది సంక్షేమ ప్రభుత్వాలు అయిపోయినాయి కాబట్టి రెవెన్యూ మీద అన్ని భారాలు మన మీదే పడినాయి. ముఖ్యంగా అయితే అన్ని డిపార్ట్మెంట్లు దాదాపు డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్లు రెవెన్యూలో కలిసి ఉన్నాయి పూర్వం నుంచి. నిదానంగా ఒక్కొక్కటి ఒకటి స్వాతంత్రం పొంది అన్ని డిపార్ట్మెంట్లు విడిపోయి లాస్ట్ రెవెన్యూ ఒకటే ఏకాకి మిగిలిపోయింది. అయినా కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్నిటికీ మాతృక. సో ఈ రెవెన్యూ యొక్క పనితనము, రెవెన్యూ యొక్క శాఖ యొక్క ప్రాముఖ్యత ఎంతో ముఖ్యంగా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పరిపాలనలో చాలా ముఖ్యమైన పాత్ర ఉంది రెవెన్యూకు. అందుకోసమే రెవెన్యూ అంటే అంత important.
Nandyal Nalanda junior college విద్యార్థినులకు మహిళా చట్టాలు, చైల్డ్ మ్యారేజ్ మరియు శక్తి యాప్పై మహిళా పోలీస్ స్టేషన్ సిఐ జయరాం ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు district headquarter Shakti team incharge C I Jayaram మరియు మహిళా పోలీస్ స్టేషన్ సిబ్బంది జూనియర్ కాలేజ్ ఆడపిల్లలకు శక్తి టీంపై అవగాహన కల్పిస్తూ నూట పన్నెండు మరియు పంతొమ్మిది వందల ముప్పై child marriage S one stop centre ప్రాధాన్యత పోక్సో చట్టాలపై వాగవ కాలేజీ నందు కొంతమంది ఆడపిల్లలకు వారియర్స్గా చేర్చుకుని వాళ్లకు ఐదు మందికి ఒక మెంటర్ మహిళా కానిస్టేబుల్లో నియమించడం జరిగింది. కాలేజీలో ఏదైనా సమస్యలుంటే మహిళా కానిస్టేబుల్కు తెలియజేస్తే ఆ సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని, ఏదైనా కాలేజీలో ఈవ్ టీజింగ్ కానీ ర్యాగింగ్ కానీ జరిగితే అటువంటి సమాచారాన్ని పోలీసులకు చేరవేయాలని చెప్పడం జరిగింది. ఆడపిల్లలకు సంబంధించిన ఫోన్లో శక్తి యాప్లో డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పే అవేర్నెస్ ప్రోగ్రాం ద్వారా తెలపడం జరిగింది.
ఈ దినము రాజశ్రీ ఎస్పీ గారి ఎస్పీ నంద్యాల వారి ఆధ్వర్యంలో వాళ్ళ సూచన మేరకు ఉమెన్ సేఫ్టీ, చైల్డ్ సేఫ్టీ దానిలో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము. ఎన్జిఓస్ కాలనీ నంద నలంద కాలేజీలో వచ్చేసి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది జరపడం జరుగుతుంది. శక్తి టీంతో పాటు మా శక్తి టీంతో పాటు sub division team, head quarter టీంతో కలిసి చేస్తున్నాము. ఈ ఆడపిల్లలకు ముఖ్యంగా సోషల్ మీడియాలో జరుగుతుండే తప్పులు వాళ్ళు ఎట్లా ఓవర్కమ్ కావాలి, అలాగే వచ్చేసి child marriage, child labour, social మీడియాలో జరిగేటివి, ఇలా రకరకాల వాళ్ళ దానికి ఈవ్ టీజింగ్, ర్యాగింగ్, ఇలా వివిధ దశల్లో వాళ్ళు వచ్చేసి ఎట్లా కేర్ తీసుకోవాలనేది వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తున్నాం.
నంద్యాలలో మేడే స్ఫూర్తితో పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని కోరుతూ సిఐటియు, ఏఐటియుసి, ఏఎఫ్టియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నూనెపల్లి కోవెలకుంట్ల జంక్షన్లో అరగంట పాటు రాస్తారోకో నిర్వహించారు. వేలాది మంది కార్మికులను బలిగొన్నది ఆ నెత్తుటి మరకల నుంచి పుట్టిన ఎర్రజెండా నాటి నుండి నేటి వరకు ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని పోరాటం చేయడం జరుగుతున్నదని, బ్రిటిష్ కాలం నాటి నుండి ఉన్న ఎనిమిది గంటల పని విధానాన్ని మోదీ ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాల కాలంలో పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేయడం కోసం కార్మికులపైన కక్షగట్టి ఎనిమిది గంటలకు పైగా పన్నె పది పన్నెండు గంటల నుండి పద్నాలుగు గంటల వరకు పనులు చేయాల్సిందే అని నిర్ణయం చేయడం చాలా దుర్మార్గమన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు అధ్యక్షులు లక్ష్మణ్ అధ్యక్షతన వహించగా, ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు తోట మద్దులు, పట్టణ కార్యదర్శి కె మహమ్మద్ those, AITUC జిల్లా అధ్యక్షులు రఘురామూర్తి, జిల్లా ఉపాధ్యక్షుడు ప్రసాద్, పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు, ఐఎఫ్టియు నాయకులు చౌడప్ప, ఆనంద్, రాంబాబు, సిఐటియు జిల్లా కార్యదర్శి పి వెంకటలింగం, సిఐటియు నాయకులు జైలాన్, ఏఐటియుసి పట్టణ అధ్యక్షుడు భూమని శ్రీనివాసులు, వీరితో పాటు కార్మిక సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎనిమిది గంటల పని విధానాన్ని పోరాడి సాధించుకుంటా సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని వామపక్ష కార్మిక సంఘాల ఐక్యత సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని వామపక్ష కార్మిక ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని, కనీస వేతనాలు అమలు చేయాలని కోరుతూ లక్షలాది మంది కార్మికులు రోడ్డెక్కి వేలాది మంది కార్మికులు పెట్టుబడిదారులు కార్పొరేట్ సంస్థల చేతుల్లో బలి కావడం జరిగింది. ఆ నెత్తుటి మరకలో నుంచి పుట్టినటువంటి ఎర్ర జెండా నాటి నుండి నేటి వరకు ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని అనేక పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మోడీ ప్రభుత్వము గత పదకొండు సంవత్సరాల కాలంలో అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాసే విధంగా ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేస్తూ పది గంటలు ఆ పైన పన్నెండు పద్నాలుగు గంటలు పనిచేసి అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి చెప్పడం చాలా దుర్మార్గము. ప్రజలంతా, ముఖ్యంగా కార్మికులంతా కూడా ఇరవై నాలుగు గంటలు ఉంటే ఎనిమిది గంటలు పని చేయాలి, ఎనిమిది గంటల పాటు నిద్రపోవాలి, ఎనిమిది గంటల పాటు తన కుటుంబ అవసరాల కోసము చేయాల్సి ఉంటుంది. అట్లా కాకుండా పద్నాలుగు గంటలు పదహైదు గంటలు ఇష్టానుసారంగా చేయండి, అభివృద్ధికి సహకరించండి అని చెప్పేసి చెప్పడం అంటే ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం, అనారోగ్యాల పాలు చేయడమేనని పెట్టుబడిదారుల లాభాల కోసం చేస్తున్నారు తప్ప ఇది ప్రజల శ్రేయస్సు కోసము, కార్మికుల సంక్షేమం కోసం కాదని చెప్పేసి సిఐటియుగా వామపక్ష కార్మిక సంఘాలుగా ఈ రోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి. కార్మికులు రోబోట్లు కాదు, కార్మికులను కార్మికులుగా గుర్తించాలని చెప్పేసి ఈ రోజు డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని.
State Bank of India staff union ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం State Bank of India staff union Amaravati circle union పిలుపు మేరకు కామ్రేడ్ తారకనాథ్ గారి వర్ధంతి సందర్భంగా మరియు స్టేట్ బ్యాంక్ డెబ్బై సంవత్సరాల వేడుక సందర్భంగా స్థానిక నంద్యాల శ్రీనివాస సెంటర్లోని స్టేట్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ ఆవరణంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని Nandyal regional regional secretary comrade Venkateswarlu మరియు ఆర్గనైజింగ్ సెక్రటరీ కామ్రేడ్ కిరణ్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ రక్తదాన శిబిరాన్ని State Bank regional manager Suryaprakash, H R manager Keshava Goud, branch chief manager Raghava Yadav మరియు రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ దస్తగిరి పర్ల ముఖ్యమంత్రులుగా హాజరై ప్రారంభించారు. ఈ శిబిరంలో రెడ్ క్రాస్ జిల్లా కార్యవర్గ సభ్యులు ఉస్మాన్ బాషా, మద్దిలేటి కోశాధికారి నాగేశ్వరరావు, ప్రముఖ వైద్యులు doctor Sahadevudu, Red Cross Kurnool medical officer Srinivas Reddy, Red Cross Nandyal Kurnool సిబ్బంది పాల్గొనగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉద్యోగులు, అధికారులు, కస్టమర్లు దాదాపు డెబ్బై ఒక్క మందికి పైగా రక్తదానం చేయగా ఇందులో పద్దెనిమిది రక్తం యూనిట్లు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా State Bank of India staff union Nandyal regional secretary comrade Venkateswarlu మాట్లాడుతూ స్టేట్ బ్యాంక్ డెబ్బై సంవత్సరాల వేడుక సందర్భంగా దేశవ్యాప్తంగా డెబ్బై వేల యూనిట్ల సేకరణ లక్ష్యంగా స్టేట్ బ్యాంక్ రెడ్ క్రాస్ సంయుక్తంగా రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఈరోజు స్టేట్ బ్యాంక్ అధికారులు మరియు అమరావతి రీజనల్ స్టాఫ్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కామ్రేడ్ తారకనాథ్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు స్టేట్ బ్యాంక్ సంబంధించిన ఉద్యోగులు కూడా రక్తదాన శిబిరంలో పాల్గొన్నారని తెలిపారు. రెడ్ క్రాస్ చైర్మన్ దస్తగిరి వారు పర్లా మాట్లాడుతూ స్టేట్ బ్యాంక్ వారు, ఉద్యోగులు, అధికారులు కలిసి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషదగ్గ విషయమని రక్తదానం చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఏ శిబిరం నుండి నంద్యాల జిల్లాలో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాల నుండి నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి ముప్పై శాతం రక్తం యూనిట్లు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. అంతేకాకుండా రెడ్ క్రాస్లో రిజిస్టర్ చేసుకున్న తలస్మియా బాధితులకు రక్తం ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి నంద్యాల న్యూస్.